ఎగ్జైటింగ్ ఉంది కదా, నాకైతే చాలా ఎగ్జైటింగ్ ఉంది. అంతే ఉందిరా. ఇప్పుడు నాకు అటాక్ చేసిన మామూలుగా ఉండదు. I am captain. Guys, today video ఏంటంటే గోదావరి దగ్గర క్యాంపెయినింగ్ చేయడానికి వచ్చాం. ఇప్పుడు వచ్చేలాగా చీకటి పడింది చూడండి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, నైట్ ఫీల్డ్ అయిపోయింది ఇప్పటికే. ఇక్కడ ఎక్కడ చూసి మంచి ప్లేస్ చూసి క్యాంపెయినింగ్ రెడీ చేద్దాం అనుకుంటున్నాం. గోదావరి దగ్గరికి వచ్చాం. మ్యాక్సిమం దారి చూసుకుని అటు వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఎక్కడైనా మంచి ప్లేస్ చూసి క్యాంపెయినింగ్ సెట్ చేద్దామని చూస్తున్నాం. దారి లేదు ఇటు. గోదావరి దగ్గరికి వచ్చేసాను. సూర్యుడు అయితే మొత్తానికి వెళ్ళిపోయాడు. వింటర్ సీజన్ కదా, మొత్తానికి సూర్యుడు అయితే కనపడకుండా ఉన్నారు. మొత్తం చీకటి అయిపోయేలాగా వాటర్ మధ్యలో క్యాంపెయినింగ్ పెడదాం అనుకుంటున్నాం. ప్లేస్ చూసి అక్కడ సెట్ చేద్దాం అనుకుంటున్నాం. చూడండి మరి, అలా చెప్పలేదు నేను, చూద్దాం మరి ఏమవుతుందో.
నేను కుదురుకున్నాను అసలు ఎదవను నేను.
సూర్యుడు అసలు కనపడట్లేదు, వింటర్ సీజన్ కదా. వెంటనే అలా చీకటి పడిపోయింది మాయగా. వెంకీ ఈత వచ్చి నీకు అసలు వీడియోకి చూడండి అంటున్నాడు. వెంకీ ఈత వచ్చి నీకు? ఆడికి ఈత రాదంట. ఇన్సూరెన్స్ ఉందా?
ఎలా ఉంది?
ఉందా? ఇక్కడ ఎక్కడైనా ప్లాన్ చేద్దాం అనుకున్నా. మధ్య మధ్యన దీవుల కింద ఉన్నాయి, అక్కడికి వెళ్ళి టెంట్ వేయడానికి ప్లాన్ చేస్తా.
ఎటు
ఎక్కడైతే వెంకీ
ఇక్కడ ఎక్కడెక్కడన్నా చూసేసుకోవటమే.
camp సెట్ చేయడానికి ప్లేస్ ఎదుగుతున్నాం అనమాట. నా బ్యాక్ సైడ్ వెంకీ మామ నా తోడుగా వచ్చాడు అనమాట. కానీ చాలా బాగుంది ఇక్కడ. I'm searching for place.
ఆగమా.
ఇక్కడ నుంచి వస్తే మొత్తం అగాధంగా ఉంది మొత్తం. అసలు నా ప్లాన్ ఏంటంటే వాటర్ మధ్యలో ల్యాండ్స్ కింద ఉంటాయి, వాటి మధ్య వేద్దాం అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు చీకటి పడిపోయింది, ఏమి చేయాల అసలు ఊహించలేదు. సూర్యుడైతే వెంటనే మాయమైపోయాడు. వింటర్ సీజన్ కదా, చల్లగా ఆలేస్తుంది ఇక్కడ. ఫైనలీ ఒక ప్లేస్ని సెట్ చేసాం, ఇక్కడ ప్లాన్ చేసాం అనమాట. మీకైతే మొత్తం చీకటి కనపడుతుంది, కానీ నాకైతే కొంచెం మూన్కి మూన్ లైట్కి మొత్తం అంతా ప్రదేశం అంతా కనపడుతుంది ఇక్కడ. చాలా బాగుంది.
చివరికి ఇలా మన టెంట్ ఇలా రెడీ అయ్యింది. లైట్లు ఉంటే లైట్లు కూడా పెట్టాం అనమాట. వెంకీ మామ మామ కూడా హెల్ప్ చేశాడు నాకు. ఆయన మనకి వీడియోలో కనిపించడు. ఇలా అయింది, లోపలైతే ఇలా ఉంది. యా, ఇక్కడే నైట్ పడుకోవడం అనమాట. నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది. సూపర్ ఉంది వెదర్ అయితే, కొంచెం చలిగా కూడా ఉంది. ఇక్కడ ఇప్పుడు నైట్ అంతా camp camp ఇక్కడ మేము వండుకుంటాం అనమాట. ఇక్కడ చూద్దాం మరి ఎలా అవుతుందో. టెంట్ కంప్లీట్ అయింది. ఒకసారి మనం అలా రౌండ్ వేసి వద్దాం. ఇదేం పని చేయట్లేదు, చలేస్తుంది. ఇదంతా గోదావరి ఇసుక ర్యాంప్ అనమాట ఇదంతా. ఇందాకటి వరకు అయితే మూడు మూడు లైట్లు మొత్తం ఏరియా అంతా కనపడింది. ఇప్పుడైతే అది కూడా లేదు, మబ్బుల్లోకి వెళ్ళిపోయింది. మొత్తం అంతా మబ్బుగా వేసింది. మొత్తం మూడు కూడా కనపడతలేదు అసలు నాకు. మొత్తం చీకటిగా ఉంది మొత్తం గోదావరి. నాకైతే క్రేజీగా ఉంది ఇక్కడైతే. ఇదంతా లారీలు వెళ్ళినట్టుంది ఇక్కడ. ఏంటి ఈ సౌండింగ్ ఏంట్రా అయ్యా? ఇక్కడ పడవ ఉందిరా వెంకి, పడవ పడవ ఎప్పుడు నైట్ టైం పడవలో వెళ్ళేంటారు ఎప్పుడైనా?
పడవ చెప్పులేసుకున్నట్టు
ఇక్కడ పడవ ఉంది. యా, పడవ పడవ కింగ్ కింగ్ పడవలో. ఇదంతా గోదావరి. చీకటిగా ఉంది అసలు, ఏమి కనపడుతుంది నాకైతే. మామూలుగా క్రేజీగా ఉంది. ఇది ఊగుతుంది అయితే వెళ్ళిపోయే దగ్గర లోపలికి మళ్ళీ రాలేము.
అయ్యి నాకు స్టార్ట్ చేయటం కూడా రా.
ఇదే ఇంజిన్. ఇది వేసలేదు, కొంచెం కదులుతుంది ఇది. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతే గోదావరిలోకి.
గోదావరిలోకి వెళ్ళిపోతా. అయ్యా నేను మెల్లగా వారం ఉంటాను చూసుకుని
ఓకే, కానీ సూపర్ ఉంది ఇక్కడ.
గమ్మునరా కదులుతుంది.
I am captain
జాగ్రత్త.
వెంకీతో నైట్ క్యాంప్కి వచ్చాను. అలా పెట్టుకో ఫ్రంట్కి. వెంకీతో నైట్ క్యాంప్కి వచ్చాను, గోదావరి పక్కన night camp. ఎలా ఉంది వెంకీ నీకు?
నాకైతే బాగా నచ్చింది.
మాటలు లేవు.
ఇంకేమన్నాడు తెలుసా, మేము అక్కడ టెంట్ వేసాం కదా camp, అక్కడ వాటర్ వచ్చేస్తే వరద వస్తే ఏం చేస్తాం అంటున్నాడు. ఏం చేస్తాం, కొట్టుకుపోతాం అన్నాను అయితే. ఇలాంటి టైంలో మనకి బ్రెయిన్ క్రేజీగా ఉంటుంది నిజంగా, ఆలోచన వస్తాయి అనమాట. మనం ఆలోచించే మూడ్ని బట్టి ఉంటుంది. ఇలా నడిస్తే ఒక థ్రిల్ ఉంటుంది తెలుసా మీకు. ఇది ఇంక ఇక్కడ నక్కలు ఉంటాయండి,
ఉంటాయి కదా అవతల దగ్గర నుండి ఆడు అరిసినవి చూడలేదా?
ఇందాక అడుగుతున్నా అయ్యే కదా.
అయ్యా ఏం చేస్తాం,
అంత ఇదిగా ఉందిరా. ఇప్పుడు నక్క అటాక్ చేసిన మామూలుగా ఉండదు. ఇది అంత ఇదే ఇవే ఉంది. ఓకే ఇది వెనక్కి వెళ్ళిపోదాం, మొత్తం అంతా ఇదే అంత.
కొంచెం ముందరికెళ్దాం.
ఓకేనా? వెంకీ గారికి అయితే మంచి ఎగ్జైటింగ్గా ఉంది.
ఇటు
పోదే పోదే అయితే కొంచెం హైట్లో వేసుకున్నాం మేము టెంట్, చాలా బాగుంటుంది మా ప్లేస్. మార్నింగ్ చూపిస్తాం మీకు మేము ఎక్కడ వేసిన టెంట్. ఓ నక్కలు అరుస్తున్నాయి ఇక్కడ ఇటు సైడ్ నా మొత్తం అంతా ఇవే, మొత్తం అంతా పోతారు. లైట్ ఇది
అడిదాకా ఇక్కడ అరిసినాయి అన్నయ్య నక్కలు, సైలెంట్ అయిపోయింది ఒకసారి.
ఇదంతా ఇదే గడ్డే ఉంది ఇటు. వాడికి చాలా ఇష్టం అనుకుంటే ఈ ప్లేసే.
అంటే కొంచెం అనుభవం ఉంది కదా.
యో ఎగ్జైటింగ్ ఉంది కదా, నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. టెంట్ దగ్గరికి వచ్చేసాం, టెంట్ దగ్గరికి వచ్చేసాం. మెల్లమెల్ల ఆడిపోతుంది టెంట్ అయితే, లైటింగ్ వెళ్తా. ఇప్పుడు మనం ఫుడ్ రెడీ చేసుకుందాం. ఏంటి ఈరోజు వెంకీ నాన్ వెజ్ తిన్నని చెప్పి వెజ్లోకి వచ్చాను అనమాట. నేను ఇంకా ఏ కబాబులు ఏమైనా తిందాం అనుకున్నాను, బట్ వీడితోనే సర్దుకున్నాం. ఇప్పుడు మనం చపాతీలు చేసుకుంటున్నాం. వెంకీ ఈరోజు చికెన్ నాన్ వెజ్ అలాంటివి ఏం తింటా, అందుకోసమే వెజ్ ప్రిఫర్ చేశాను ఇప్పుడు నేను. ఒకటి ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడిగా ఎత్తున్నా బాగుంటుంది వెంకీ. వెంకీకి నాకు పెద్ద వంట రాదు అసలు. వచ్చా వెంకీ నీకు వండుదా?
రా
నాకు అంత వంట మాడిపోతుంది ఇది.
తీసి తీసి ఆయిల్
కొంచెం చేస్తా వెయ్యి
కాదు ఫ్లేమ్ తగ్గి మంట స్లోలో పెట్టాను.
అరే అంత వాళ్ళు ఆగిపోతుందిరా,
సర్లే ఇంకెలా ఉంచే ఉంచే మాడిపోయింది.
అడిపోయింది. మా వంటకం ప్రభావం ఇది.
తీసే
ఇది కొంచెం బాగా వచ్చిందిరా. కానీ చాలా అనుకోకుండా ప్లాన్ చేయకుండా అప్పటికప్పుడు వచ్చానమాట ఈ క్యాంప్కి. కానీ గోదావరి పక్కన ఇది చాలా బాగుంది. కీ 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 అని సౌండ్ వస్తుంది కదా, ఏంటి అయ్యి మిడతలు అయ్యి వెంకి. కానీ చాలా బాగుంది, చల్లగా వేస్తుంది గాలి. అసలే వింటర్ సీజన్, రీసెంట్గానే బాగా వర్షాలు కొట్టి మొత్తం అంతా ముంచేసింది ఇక్కడ అంతా. కానీ ఇప్పుడు బాగానే ఉంది. కొంచెం ఇందాకడైతే మూన్ కనపడింది, ఇప్పుడు అసలు ఏమీ లేదు, మొత్తం అంతా చుక్కలు కూడా కనపడట్లేదు. ఇందాక చుక్కలు కనపడ్డాయి, ఇప్పుడు అంతా మొత్తం మబ్బులుగా కమ్మేసాం మొత్తం మొత్తం మన చుట్టూ.
తెచ్చినట్టున్నాను.
వేడి వేడిగా యా పట్టుకో. హ్యాపీ బర్త్డే టు you వెంకులు. వేడి వేడిగా ఉండదా, ఇలా తింటే సూపర్ ఉంటుంది. గోదావరి గట్టు మీద వెంకీతో పెద్ద గోష్లా తయారు నువ్వు. ఒకసారి టేస్ట్ చేద్దాం. కాలిపోయింది, ఆవేశంలో కాలిపోయింది. కర్రీ రెడీ, చపాతీలు కూడా రెడీ. వీటినే మేము పిల్ల వంటలు అంటాము. పిల్ల వంటలు, వేడి వేడిగా పిల్ల వంటలు. ఒకసారి ఫేస్ చూపియానేమో, ఇంకా మొదలెడదాం. నమస్తే. బాగుంది. ఈ క్యాంపెయినింగ్ వీడియో మన సెకండ్ వీడియో అనమాట ఇది. మేము ఫస్ట్ ఫస్ట్గా హెవీ రైన్స్లో బీచ్ దగ్గర చేసాం. ఒక వీడియో ఉంటుంది చూడండి, ఈ ఛానల్లో ఉంటుంది చూడండి, మీకు నచ్చుతుంది. చపాతీ అయితే బాగుంది. ఎలా ఉంది?
బాగానే ఉంది చపాతి.
పర్వాలేదు, బాగుంది. ఇదితో ఆమ్లెట్ వేసుకుంటున్నా, వెంకీ తిన్నాను ఒక్కనే.
ఉప్పు కారం కోసం కొంచెం కర్రీ వేసుకో. వెంకీ ఎలా వేసుకుంటే ఉప్పు అన్నాడు, ఇదే మనకి కర్రీ. వెంకీ కానీ ఏంటి తింటారు కదరా. దీన్నే పిల్ల ఫుడ్ అంటారు. ఇది నా సెకండ్ క్యాంపెయినింగ్ వీడియో. ఇప్పుడైతే గోదావరి పక్కన చేశాను. ఫస్ట్ వీడియో అయితే బీచ్లో మేము హెవీ రైన్స్లో చేశాను. వీడియో ఉంటుంది మన ఛానల్లో, చూడండి. నా మామూలుగా ఉండదు. ఎగ్ నైస్. మా తిండి అయితే కంప్లీట్ అయింది, ఇంక బొజ్జోడమే. మన టెంట్ దూరం నుంచి చాలా బాగా కనబడుతుంది. నాకైతే బాగా నిద్ర వస్తుంది, చల్లగా ఉంది కదా, ఇంకా బొజ్జు ఉందాం. ఏ ఏం చేస్తావు వాటర్ వస్తా లోపలికి?
ఒకటి చూసుకున్నా.
వాటర్ వచ్చేస్తాయంటే పడుకుంటాడు, అట్లా లేకలేకపోతున్నా. మాకైతే ఒళ్ళు నలిగిపోయి నిద్ర వచ్చేస్తుంది కదా. ఇంక చలి చేస్తాను, గోతులు తెచ్చేసుకున్నాడు వీడు. గుండు మామ ఫేస్ river ఇయ్యడు, ఫేస్ river ఇయ్యడు. Okay అయితే good night.
A few moments later.
Vink మామ అయితే కూరకి పెట్టి పడి మరి పడుకుంటున్నాడు. విన్నారు, నలిగిపోయాడు బాగా. మేమైతే నలిగిపోయింది బాగా. వెంకి మామ అయితే గొరక పెట్టి మరి పడుకున్నాడు. కొంచెం చలిగా ఉంది ఇక్కడ. ఎవరైనా తోడుగా ఉంటే క్యాంపింగ్ బాగానే ఉంటుంది, సింగిల్గా అయితే ట్రై చేయకండి. కానీ ఈ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ ఉంటుంది. ఓకే అయితే వచ్చడానికి ట్రై చేస్తా. టైం పన్నెండు అవుతుంది. అయ్యగారు గొరక పెట్టి మరి పడుకుంటున్నారు. ఎవరైనా తోడుగా ఉంటే బాగానే ఉంటుంది క్యాంపెయినింగ్. మార్నింగ్ ఫైవ్ అవుతుంది. చలి అయితే మామూలుగా లేదు, మొత్తం చెమ్మ అయిపోయింది, మొత్తం వేడిగా మొత్తం మంచి పెట్టేసింది.
కొంచెం చల్లగా ఉంది. రాత్రి మనం ఇక్కడే నైట్ స్టే చేసాం అనమాట. వ్యూ ఈసారి కుదిరితే మా ఫ్రెండ్స్తో కూడా ఇలాంటి ప్లేస్లో కాకుండా మధ్యలో ప్లాన్ చేద్దాం నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అయితే ప్యాకప్. సన్సెట్, సూర్యుడు అలా స్లోగా పైకి వెళ్తాడు అనమాట. కొంచెం మంచిగా ఉందంతే ఇక్కడ. సూపర్ ఉంది సన్. వావ్, పక్షుల సౌండ్ గుడి దగ్గర నుంచి సౌండ్ వినపడుతుంది. ఎలా అయితే నా టాస్క్ కంప్లీట్ అయింది. గోదావరి పక్కన night camp అనమాట. నాకైతే బాగా నచ్చింది. ఈసారి మా ఫ్రెండ్స్తో ట్రై చేస్తాను. ఈసారి గోదావరి మధ్య ల్యాండ్లో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అయితే ప్యాకప్.